అమర్ రహే, Amar రహే, Amar రహే.
Mother Teresa, Mother Teresa, Mother mother Teresa ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం మదర్ తెరిసా గారి ఆశయాలను జోహార్ జోహార్ మదర్ తెరిసా గారికి, జోహార్ జోహార్ మదర్ తెరిసా గారికి.
సాధిస్తాం. జోహార్.
షాలోమి అనాథాశ్రమంలో మదర్ తెరిసా వికలాంగుల దివ్యాంగుల సేవా సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం జరగబడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు బంకా ప్రసన్న కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా మనందరి తరఫున కోరుతున్నాం.
సభకు నమస్కారము. ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య అతిథులకు అందరికీ నమస్కారములు. ఈరోజు అనాథల ఆశాజ్యోతి విశ్వమాత మదర్ తెరిసా గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని షాలోమి అనాథ పిల్లల ఆశ్రమంలో ఒక చిన్న కార్యక్రమం, అంటే పండ్లు, బ్రెడ్, పాలు ఇలాంటి పంచడము జరుగుతుంది. ఇంతకుముందు కూడా పోయిన నెలలో ఆగస్టు ఇరవై ఆరు మదర్ తెరిసా గారి జయంతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది కడపలో. ఆ రోజు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఈరోజు మదర్ తెరిసా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అనాథ పిల్లలు, వికలాంగులు, వృద్ధులు, కుష్ఠవ్యాధిగ్రస్తులకు, ఎయిడ్స్ గ్రస్తులకు ఎన్నో సేవలు చేసింది. ఆమె అసలు పేరు అగ్నెస్ గోన్షా బోజాషు. యుగోస్లేవియాలోని స్కోప్జీ అనే ఒక చిన్న గ్రామంలో జన్మించింది. ఒక సాధారణమైన వ్యవసాయ కుటుంబం వల్లది. ఆమె చిన్నప్పటి నుంచే కొన్ని సేవా కార్యక్రమాల మీద ఆమె మనసు ఉంది. ఆ పన్నెండవ సంవత్సరం నుంచి కలకత్తా నగరానికి వచ్చి ఒక మోతీజిల్ అనే మురికివాడలో కొన్ని సేవలు చేసుకుంటూ వచ్చింది. అదేవిధంగా భూగోళ శాస్త్రం పాఠాలు చేస్తూ, ఈరోజు ఎందుకు చెప్పుకుంటానంటే ఈరోజు కూడా టీచర్స్ డే. ఆమె కూడా పదిహేడు సంవత్సరాలు సోషల్ సబ్జెక్టులు భూగోళ శాస్త్ర పాఠాలు చెప్తూ వచ్చింది. మరి ఆమెకు నోబెల్ శాంతి బహుమతి, మరి భారతరత్న అవార్డు, ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. ఆమె చేసిన సేవలు చెప్పుకుంటా పోతే చాలా దగ్గర ఉన్నాయి. కాబట్టి మరి తరువాత వైస్ ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆశా జ్యోతి మదర్ తెరిసా ఆ మహనీయురాలిని ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా స్మరించుకోవడము ప్రతి ఒక్క భారతీయుడి బాధ్యత. ఎందుకంటే ఏ దేశంలో పుట్టిందో ఆమె, ఇక్కడ భారతదేశంలో ఉన్న ఏదైతే అనాథులు, ఈ పేదరికాలు, ఈ కుల వివక్ష జబ్బులతో పడి బాధపడుతున్న వాళ్ళను హక్కును చేర్చుకొని వాళ్ళకి ఎన్నో సౌకర్యాలు చేసి భారతీయురాలుగానే ఆమె చనిపోవడము మనము మా భారతదేశంగా దేశీయులుగా ఆమెకు జోహాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక కుష్టి వ్యాధి వస్తే అసలు ఊర్లో ఉండేవాళ్ళు, అలాంటిది ఆమె వాళ్ళని తాకి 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 వాళ్ళను హక్కును చేర్చుకొని సౌకర్యాలు చేసిందంటే ఆ మహనీయురాల్ని మనం అందరం స్మరించుకోవాలి. మనమందరము ఆమె యొక్క ఆశయ సాధనలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో మనం అలవర్చుకోవాలి. మానవ సేవయే మాధవ సేవ అనే తత్వంతో ఆమె మెలిగింది కాబట్టి ఆమె ఆశయ సాధన కోసం మనమందరం కృషి చేయాలని చెప్పి ఆశిస్తూ సెలవు.